హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు banyan tree అనగా మర్రి చెట్టు గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో నేర్చుకుందాం. ఈ మర్రి చెట్టు గురించి చూసుకున్నట్లయితే ఈ మర్రి చెట్టుని ఫికస్ బెంగాలియన్సిస్ అని పిలుస్తారు. ఈ మర్రి చెట్టు ఒక పెద్ద అపారమైన చెట్టు. ఇది భారతదేశంలో పవిత్రమైనదిగా భావిస్తారు. మర్రి చెట్టుకు విశాలమైన పందిరి, బలమైన కొమ్మలు మరియు అపారమైన రూట్ సిస్టమ్ ఉంటుంది. ఇవి చెట్టుకు ఒక ప్రత్యేక రూపాన్ని ఇస్తాయి. మర్రి చెట్టు గురించి మరికొన్ని విషయాలు. వృక్షశాస్త్రం నామం ఫికస్ బెంగాలియన్సిస్ అని పిలుస్తారు. పవిత్రత: హిందూ మరియు బౌద్ధ మతాలలో మర్రి చెట్టు పవిత్రమైనదిగా భావిస్తారు. మర్రి చెట్టుకు పందిరి. చెట్లు పందిరి చాలా విశాలమైనది. ఇది ఒక పెద్ద చెట్టును పోలి ఉంటుంది. దీని వేర్లు: మర్రి చెట్టు వేర్లు కిందికి వ్రాలిపోయి కొత్త చెట్లను ఏర్పరుస్తాయి. ఔషధ ప్రయోజనాలు: మర్రి బెరడు, ఆకులు మరియు పాలు వివిధ రకాల ఔషధాలకు ఉపయోగించబడతాయి. జాతీయ వృక్షం: మర్రి చెట్టు భారతదేశం జాతీయ వృక్షంగా పిలుస్తారు. ఈ మర్రి చెట్టు రాష్ట్రీయ చెట్టుగా ఎందుకు పిలువబడతారనేది చూసేద్దాం. అమరత్వం మరియు దీర్ఘాయుషు గల చిహ్నమని ఈ చెట్టుకి పిలుస్తారు. బెరడు చెట్టు దాని గాలిలో ఎదిగే వేర్ల ద్వారా కొత్త కాండాలను ఏర్పరచుకొని నిరంతర పునరుత్పత్తి చెందుతుండటంతో దీని జీవితం కాలం అనంతంగా ఉంటుందని భావిస్తారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో ఇది నిత్య జీవితం, అమరత్వం మరియు సహనం శక్తికి ప్రతీకంగా పరిగణించబడుతుందని, ఇవి భారత నాగరికత యొక్క విస్తార స్థాయాన్ని ప్రతిబింబించేలా విలువలు పెంచుతుందని ఈ చెట్టుకి రాష్ట్రీయ చెట్టు అని పిలువబడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.